సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం ట్రస్ట్లో. ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు, చందనోత్సవం కానీ గిరి ప్రదక్షిణ కానీ, ఈ రెండింటికి కలిపి ఆల్మోస్ట్ ఆల్ ఒక నలభై నుంచి యాభై వేల యూనిట్లు ప్రసాదం, అంటే నలభై వేల మంది యాభై వేల మంది చందుతుందన్నమాట మనం పంపించేది. అయితే ప్రత్యేకించి ఇప్పుడు చందనోత్సవం గురించి మాట్లాడడం కన్నా గిరి ప్రదక్షిణలు ఇప్పుడు మనకున్న సమస్య ఏంటంటే, గత ఎన్ని సంవత్సరాల్లో ఏ రోజు జరగని విషయాన్ని, అంటే ఏదో జరుగుతుంది అంటే మొన్న చందనోత్సవం రోజు గోడ పడిపోయిన వల్ల జరిగిన విషయం, పూరిలో మన వాటర్ ట్యాంకులో ఏదో జరిగిందని ఒక ముగ్గురు చనిపోయిన విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటూ ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు, మనం భక్తులకి ఇబ్బందులు కలిగించకుండా మీరు సేవ చేయండి అని ఒక పదం వాడేసి మీరు పర్మిషన్ తీసుకోవాలని చెప్పారు. ఆ పర్మిషన్లు కూడా ఏమని, ఇక్కడ ఏమి జరిగినా బాధ్యత మీరు వహించాలని. అసలు సేవ చేసేవాళ్ళు చాలా వరకు కుర్రవాళ్ళు, యంగ్స్టర్స్ కాదండి, పెద్దవారు, రిటైర్ అయిన వాళ్ళు, వాళ్ళు ఏదో సేవ దృక్పథంతో వచ్చి భక్తి భావంతోనో సేవాభావంతో చేస్తున్నారు. వాళ్ళకి మినిమం ఫెసిలిటీస్ ఇవ్వకుండా మీరు సేవ ఎక్స్పెక్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? మీరు మినిమం ఫెసిలిటీస్ అంటే వాళ్ళకి ఏం అడగట్లేదండి. ఇప్పుడు అక్కడ పవర్ మేము అరేంజ్ చేసుకుంటాం, టెంట్లు మేము అరేంజ్ చేసుకుంటాం, కావాల్సిన వస్తు సామాగ్రి అరేంజ్ చేసుకుంటాం. ఈ సామాగ్రిని స్టాల్ వరకు తీసుకెళ్లే ఒక అవకాశం, అదేంటి, ఒక ట్రిప్ వెళ్తుంది, ఆ ట్రిప్ వెళ్ళడానికి కూడా మీకు ఏం పాస్లు ఇవ్వము ఏమన్నారు, అదొక ఒక ప్రాబ్లం. రెండో ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి తీసుకునే దానికి బైండ్ ఓవర్, బైండ్ ఓవర్ ఎవరు ఇస్తారో మీకు తెలుసు. నేను మీడియా ద్వారా ఆ పదాలు వాడదలుచుకోలేదు. బైండ్ ఓవర్ ఎవరు ఇవ్వాలి అని మీకు అండర్టేకింగ్ ఎందుకు ఇవ్వాలి? సేవ చేస్తుంది ఇప్పుడు వస్తున్న ఈ ఈ ముప్పై రెండు కిలోమీటర్లు దగ్గర దగ్గర వీళ్ళ అంచనా ప్రకారం లాస్ట్ టైం హైయెస్ట్ నాలుగున్నర లక్షల మంది అన్నారు ముప్పై రెండు కిలోమీటర్లకి. ఈసారి ఇంకా పెరుగుతారంటారు, ప్రతిసారి పెరుగుతున్నారు. కానీ ఏ సంస్థ నుంచి అంటే అపార్ట్ ఫ్రమ్ సేవా సంస్థలు ఎవరైనా ఒక్క పులిహోర పొట్లం కానీ ఒక చిన్న లడ్డు ముక్క కానీ ప్రసాదంగా ఇస్తున్నారా? ఇక్కడ పంచేదంతా ప్రసాద భావంతో పంచుతున్నారు. ఎవరు అన్నదాతం చేస్తున్నాం మేము దానకర్లు అని పెంచలేదు. ప్రసాద భావంతో వచ్చిన వారికి ఆ సమయానికి ఎంతో కొంత ఒక ఆహార పదార్థం, ద్రవ పదార్థం ఇవ్వాలి చూస్తున్నారు. మీకు వచ్చిన ప్రతి వాళ్ళ దగ్గర బోల్డెన్ డబ్బులు ఉంటాయండి, కానీ కొండనికి చిన్న కొట్టు ఉండదండి. మేము ఎంత ప ఎంతగా ఈ ఎక్స్పీరియన్స్ ఎందుకు వచ్చిందంటే, ప్రతి సంవత్సరం పన్నెండు మా ఏరియాకి వచ్చేటప్పుడు పన్నెండు పన్నెండు గంట అవుద్ది. సార్ నాకు కాళ్ళు బాగా నొప్పులు పెడుతున్నాయండి, ఒక్క ట్యాబ్లెట్ ఇప్పించండి అని. ఎవరికి వాళ్ళు వాళ్ళు ఏం లేని వాళ్ళు కాదు, వాళ్ళన్నీ ఉన్న వాళ్ళే, కానీ సమయం ఆ సమయంలో ఎవరో ఒకరు ఆదుకోండి. మేము వాళ్ళకి అప్పటి నుంచి మెడిసిన్స్ ఇవ్వడం, తర్వాత ఈ ఆహార పదార్థాలు ఇవ్వడం, తెల్లారి ఐ ఐదు ఆరు వరకు కూడా మేము కంటిన్యూ చేస్తుంది. ఎందుకంటే భక్తులు నిజంగా మీరు అర్థం చేసుకోవాలి.
అందరికీ ముందుగా మా నమస్కారములండి. మనకి ఎంతో అంగరంగ వైభవంగా మన సింహాచల దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా కన్నుల పండుగగా జరిగే రెండు ఉత్సవాలు ఉంటాయి. ఒకటి సింహాచల గిరి గిరి ప్రదక్షిణ, చందనోత్సవం. అయితే ఈ రెండు కార్యక్రమాలకి కూడా మన వైజాగ్ పరిధిలో చాలా సేవా సంస్థలు ఉన్నాయి. ఆ సేవా సంస్థల్లో మేము కూడా ఉండడం, అలాగే మా అందరం ఒకే మాట మీద ఉండి ఈ రోజు వరకు కూడా ఎలాంటి తారతమ్యాలు లేకుండా గత ఇరవై సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు అంటే గిరి ప్రదక్షిణ కానీ చందనోత్సవం కానీ వచ్చే ప్రతి భక్తునికి కూడా ఆహార పదార్థాలు, అలాగే అత్యవసర పరిస్థితుల్లో అవసరమైన మందులు, అలాగే గిరి ప్రదక్షిణలో కీళ్ళ నొప్పులకు సంబంధించి కానీ ఏ రకమైన ఇబ్బంది రాకుండా మెడికల్ క్యాంప్స్ని కూడా పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ కూడా గత ప్ర గత ప్రభుత్వం అయినా ఇరవై సంవత్సరాల నుండి ఉన్న ప్రభుత్వం అయినా కూడా పూర్తి సహాయ సహకారాలు దేవ దేవాదాయ శాఖ నుండి మాకు వచ్చేవి. ప్రస్తుత పరిస్థితిలో దేవాదాయ శాఖ నుండి వచ్చే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము సేవ చేయడానికి పోలీస్ పరిధిలో పర్మిషన్లు తీసుకోవాలి. అలాగే మేము తీసుకున్న పర్మిషన్లు అనుగుణంగా మే ఏ ఏరియాలో మేము పర్మిషన్ తీసుకుంటున్నామో ఆ ఏరియాలో ఎటువంటి దుర్ఘటనలు కానీ అపశృతి జరిగినా దానికి మేము పూర్తి బాధ్యత వహించాలి అని చెప్పి ఒక బైండ్ ఓవర్ని రాసి ఇమ్మనడం అనేది చాలా దురదృష్టకరమైన వార్త. ఎందుకంటే మేము సేవ చేయడానికి వెళ్తాం కానీ అక్కడ పోలీస్ స్టేషన్లో ఇదంతా మా వల్లనే జరిగిందని ఒప్పుకుంటూ మేము లెటర్ ఇవ్వడం అనేది ఆశ్చర్యాన్ని కలిగించింది కొంత. కాకపోతే సేవ చేసే ఉద్దేశం ఉంది కానీ అంటే పోలీస్ వాళ్ళు చేసే విధి విధానాల్లో మేము కూడా పాత్ర వహించి దానికి బాధ్యులం అయితే మమ్మల్ని ఇబ్బంది చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఒక సర్క్యులర్ మనకి దేవాదాయ శాఖ వాళ్ళు ఇవ్వడం జరిగింది. మా అందరికీ సంబంధించి ఒక గ్రూప్ని పెట్టారు, చందనోత్సవం గిరి ప్రదక్షిణ అని చెప్పి. మాకు ఇది సింహాచలం దేవస్థానం వారు క్రియేట్ చేసిన గ్రూపు. ఈ గ్రూప్లో ఈ సర్క్యులర్ని నిన్న అనగా మూడో నాలుగో తేదీన మనకి సర్క్యులర్ని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి రెండవ తేదీన ట్రాఫిక్ సిఐ అధికారులతో, దేవస్థానం అధికారులతో కలిపి మాకు ఒక మీటింగ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్కి సుమారుగా డెబ్బై మంది అంటే డెబ్బై సంస్థల యాజమాన్యం వాళ్ళు వచ్చినప్పటికీ కూడా విధి విధానాలు ఏమీ చెప్పకుండా వారు చెప్పాల్సిందే చెప్పి సమావేశం మధ్యలోనే వెళ్ళిపోవడం జరిగింది. మాకు సేవ చేయాలా వద్దా అన్న ఒక క్లారిటీ కూడా లేకుండా వారు సమావేశాన్ని ముగించుకొని వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత మేము ఏం చేయాలని ఆలోచన చేస్తుండగానే నాలుగో తేదీన సర్క్యులర్ వచ్చిన విధి విధానం ఏంటి అంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటారు, వితౌట్ పర్మిషన్ కానీ బైండ్ ఓవర్ ఇవ్వకపోయినా కానీ పర్మిషన్లు రావు అని చెప్పి మాకు ఇలా సర్క్యులర్ చేయడం జరిగింది. ఇప్పుడు గ్రూప్లో అంటే మేము ఒక నూట ముప్పై మంది వరకు ఉన్నాము, మాకు తెలుస్తుంది. గిరి ప్రదక్షిణ అంటే మొత్తం ముప్పై నాలుగు కిలోమీటర్ పరిధిలో కూడా అపార్ట్మెంట్లో వంటలు చేసి వాళ్ళు సేవ చేస్తారు, అలాగే ఎవరికి తోచిన సాయం వాళ్ళు అందిస్తారు. అలాంటి తరుణంలో పర్మిషన్ లేవని ప్రతి ఒక్కరిని చట్టపరమైన చర్యలు తీసుకోవడం అనేది అది ఏ రకంగా ఆలోచన చేశారో తెలియదు. మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము మాట్లాడట్లేదు, బట్ సేవ చేసే సంస్థలకి మీరు మీ తరపున సహాయ సహకారాలు అందించకపోగా ఇలాంటి ఇన్స్ట్రక్షన్లు ఇవ్వడం వలన మేము కూడా సేవ చేయడానికి ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. మాకు ఏ విధి విధానాలైనా సింహాచలం దేవస్థానం నుండి పర్మిషన్లు రావాలి. అలాగే ఏదైతే మేము ఫుడ్ సరఫరా చేస్తున్నామో దానికి సంబంధించి పాసెస్ ఇచ్చి ఫుడ్ను ఫుడ్ను తీసుకుని వెళ్ళే విధంగా చూడాలి. ఎందుకంటే ఎక్కడో ఆపేస్తే అక్కడ నుండి మోసుకొని వెళ్ళి ఫుడ్ని పంచడం అనేది జరిగే పని కాదు. ఎందుకంటే ఫీల్డ్లో దిగితేనే ఏదైనా ఆ పని యొక్క విలువ తెలుస్తుంది అండి. సో ఇవన్నీ మీ టేబుల్ మీద కూర్చొని మాట్లాడిన మాటలే తప్ప ఫీల్డ్లో ఏ విధంగా వెళ్తుంది అనేది గత ఐదు సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా చేస్తున్న మాలాంటి వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో ఎవరైతే పై అధికారులు ఉన్నారో ఈ సమస్యని కొంచెం కూలంకషంగా పరిశీలిస్తే గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి ఎటువంటి సహకారం అందించాలన్న విషయం అనేది మీకు క్లారిటీ వస్తుంది. అలాగే ఇప్పుడు ప్రతి సంస్థ నుండి కూడా ముప్పై నుండి నలభై వేల మందికి ఫుడ్ సరఫరా జరుగుతుంది. అలాంటివి మన దేవస్థానంలో డెబ్బై రెండు సంస్థలు గత కొండ మీద కానీ కొండ దిగున ఈ డెబ్బై ఏడు సంస్థలు కూడా ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా గిరి ప్రదక్షిణ చందనోత్సవానికి ఆహార సరఫరా జరుగుతుంది. అలాంటి సంస్థల్ని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడానికి అలా కూడా చెప్పినా కూడా మేము సేవని మర్చిపోలేక అప్పటికి మా సంస్థ పెద్దలు వెళ్ళారు, స్టేషన్లోకి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఇస్తే అది ఏంటి అని కూడా చూడకుండా మీరు పేపర్ ఇచ్చారుగా వెళ్ళిపోండి అన్న సంభాషణ జరిగాయి. ఇంకొక స్టేషన్ పరిధిలో వాళ్ళు ఉన్నారో లేదో తెలుసుకొని వెళ్దామని ఫోన్ చేస్తే రెస్పాన్స్ కాని సందర్భాలు కూడా అవుతున్నాయి. ఇప్పుడు మేము పర్మిషన్స్ కోసం చుట్టూ తిరగాల, ఏర్పాట్లు చేసుకోవాలన్న సందిగ్ధంలో సోమవారం వరకు కూడా మా సేవా సంస్థలు ఏవైతే ఉన్నాయో ముందుకు వెళ్ళాలా లేదా అన్న ఒక కన్ఫ్యూజన్లో ఉన్నాం అన్నమాట. సో మాకు డిమాండ్ ఏం లేదండి, సేవ చేసే వాళ్ళకి డిమాండ్ ఏం లేదు. సేవ చేయడానికి ఒక సానుకూల మార్గాన్ని దేవాదాయ శాఖ వాళ్ళు కల్పించవలసిందిగా కోరుచున్నాం.